మూడో మాట మనం చదివితే, మూడో మాట రండి, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. 2వ అధ్యాయం 22వ వచనం.
విశ్వాసం అతని క్రియలతో కూడి
విశ్వాసము అతని క్రియలతో కూడి
కార్యసిద్ధి కలుగజేసిననియు,
కార్యసిద్ధి కలుగు చేసెననియు,
క్రియల మూలంగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదనియు
క్రియల మూలంగా అతని విశ్వాసం పరిపూర్ణమైననియు.
గ్రహిస్తున్నావు కదా.
చాలండి, చాలండి. అంటే నేను అంటాను, మనం ఖచ్చితంగా విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. అంటే నేను అంటాను, మూడో మాటకి ఏంటంటే మన క్రియలు పరిపూర్ణంగా ఉండునుగాక. మన క్రియల్లో పరిపూర్ణత రావాలి. మన క్రియలు ఎలా ఉండాలండి అమ్మా? ఎలా ఉండాలి మన క్రియలు? పరిపూర్ణతలోకి రావాలి. మన క్రియలు పరిపూర్ణతలోకి రావాలంటే మన క్రియల ద్వారా చూడండి, విశ్వాసము అతని క్రియలతో కూడి, అంటే విశ్వాసము అతని క్రియలతో, నీకు క్రియలు ఉంటేనే విశ్వాసము పెరుగుతుంది. క్రియలు లేకుండా విశ్వాసము రాదు. క్రియలు ఉంటేనే విశ్వాసం పెరుగుతుంది. క్రియలు ఉంటేనే విశ్వాసంలో గొప్ప శక్తి పొందుకుంటావు. క్రియలు ఉంటేనే విశ్వాసంలో బలమైన ఆత్మను పొందుకుంటావు. క్రియలు ఉంటేనే విశ్వాసంలో దేవుని శక్తితో నింపబడి అద్భుత కార్యాలు చూడగలుగుతావు. ఏమండి, నాకు ఇందాక ఒక మాట అనిపించింది. వర్షం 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 ఆగునుగాక అని ప్రార్థన చేస్తాం. నేను మళ్ళా కిందకి వెళ్ళాను. ఒకసారి మెట్లు దిగుతుంటుంటే వాషింగ్ మిషన్ కింద ఉంది కదా, సాతాను అంటుంది వాషింగ్ మిషన్ కింద ఉంది కదా, ఆ కవర్ వేయచ్చు కదా తడిసిపోకుండా అంటుంది. నేను దేనికోసం ప్రార్థన చేశాను? వర్షం రాకుండా ఉండునుగాక అని ప్రార్థన చేశాను. ఇప్పుడు నేను ఆ కవర్ వేస్తే నా లోపల ఉన్న ఎంతుంది అంటే నేను ప్రార్థన చేశాను, కానీ మామూలుగా వెళ్ళి కవర్ వేస్తే మళ్ళా వర్షం వస్తుందేమో అంటే నేను ప్రార్థన చేశాను కానీ క్రియలు చెప్పాలి కనక గారు, ప్రార్థన చేశాను కానీ క్రియలు లేవు, క్రియలు లేవు. నాకు అనిపించింది అప్పుడు, ఓ లేదు లేదు, నేను ప్రార్థన చేశాను, ఖచ్చితంగా నా దేవుడు వర్షాన్ని ఆపుతాడంతే. ఆమేన్ చెప్తాం గట్టిగా. ఆగిందా లేదా వర్షం? ఆగింది. అది నా విశ్వాసం. క్రియలు ఉంటేనే విశ్వాసానికి శక్తి వస్తుంది. క్రియలు ఉంటేనే విశ్వాసానికి బలము కలుగుతుంది. ఆ క్రియల ద్వారానే మన విశ్వాసము, చిన్నగా ఉన్న విశ్వాసము పెద్దగా మారుతుంది. ఆమేన్. పెద్దగా మారుతుంది, పెద్దగా మారుతుంది. ఏమండి, ఒక పెద్ద ఆమె ఇలాగే చర్చికి వెళ్ళడానికి ఇష్టపడుతూ వర్షం వస్తుందట. వర్షం వస్తూ ఉంటుంటే వర్షం వస్తున్న సందర్భంలో మనవని తీసుకెళ్ళడానికి ట్రై చేసింది ఆ రోజు చర్చికి. పాపం ఇంటి దగ్గరేమో వర్షం ఆగునుగాక, వర్షం ఆగునుగాక అని ప్రార్థన చేసింది. వర్షం ఆగునుగాక అని ప్రార్థన చేసిన తర్వాత ఆ మనవడితో అంటుంది, ఒరే మనవడా, ఆ గొడుగు మూలనుంది, మూలనున్న గొడుగు తీసుకోండి, తీసిరా, మన ఇద్దరం కలిసి అలాగా గొడుగేసుకుండి వెళ్ళిపోదాం అని చెప్తుందంట. అంటే ఆవిడ ఏమని ప్రార్థన చేసింది? వర్షం ఆగునుగాక. కానీ ఆ మనవడితో ఏం చెప్పింది? గొడుగు తీయి, తడిసిపోకుండా మనం వెళ్దాం, తడిసిపోకుండా వెళ్దాం, అందరూ తడిసిపోయి వస్తారు, వాక్యం వినరు, మనం తడిసిపోకుండా వెళ్ళి వాక్యం విందాం అనుకుండి ఈ ముసళ్ళు అంటే ఆ కుర్రోడు అన్నాడంట, చిన్నోడు, ఆ చిన్న బాలుడు చెప్పిన మాట ఏంటో తెలిస్తే, ముసల్దానా ఇప్పుడే కదా ప్రార్థన చేసావు, వర్షం ఆగునుగాక అన్నావు కదా, మరి వర్షం ఆగుతుంది కదా, నీకు నమ్మకం లేదా దేవుడి మీద, గొడుగెందుకు అన్నాడంట. అంటే నేను అంటాను, ప్రార్థన చేసినప్పుడు కొన్ని క్రియలు మనం చూపిదుము గాక. హాస్పిటల్కి వెళ్ళకూడదు అనుకుంటే ప్రార్థన చేయండి అంతే. హాస్పిటల్కి వెళ్ళకుండా మా జీవితాల్లో ఉండును గాక ప్రార్థన చేయండి. ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలని ఆశపడకూడదు ఇక, అంతే, అది కట్టేయాలంతే. స్తోత్రం కలుగునుగా. అంటే నేను అంటాను, ఎంత బలహీనత అయినా సరే దేవుని మీద మనం ఆనుకోగలిగితే ఆయన నీ విశ్వాసాన్ని క్రియల ద్వారా బలమైన కార్యాలు చేయగలడు. ఆమేన్. ఆమేన్. ఈరోజు పాస్టర్ గారులుగా మేము కూడా ఏం చేస్తామంటే మీకు ట్యాబ్లెట్లు ఇవి అవి అన్నీ నేర్పించేస్తున్నాం, మేమే దగ్గర నుంచి చూపిస్తున్నాం. స్తోత్రం కలుగును గాక. అలాగే తప్పుగా అనుకోకండి. అంటే దేవుని శక్తి, దాని యొక్క ఔన్నత్యత, గొప్పతనం ఏంటో మనం చూపించలేకపోతున్నాం. కాబట్టి నేను అంటాను, మూడోదిగా మీరు క్రియల్లో పరిపూర్ణతలకు వచ్చుదురుగాక. మీ పక్క వారికి ఇలా కూడా చెప్పండి, క్రియలు కావాలి, నీ క్రియలు పరిపూర్ణంగా ఉండునుగాక. చెప్పాలి చెప్పాలి, నీ క్రియలు పరిపూర్ణంగా ఉండునుగాక, ఉండునుగాక. ఎరయమ్మా చెప్పు గట్టిగా, నీ క్రియలు పరిపూర్ణంగా ఉండునుగాక. మనోడికి కోటి రూపాయలు పెట్టవచ్చును గాక, మా కోటి రూపాయలు ఇచ్చే ఆస్తి వచ్చును గాక, దేవుడు అలా దీవించును గాక. నేను అంటాను, ఖచ్చితంగా క్రియలు కావాలి. క్రియలు లేని విశ్వాసము, చెప్పండి, క్రియలు లేని ఎక్కడుందా మాట తీయండి.
ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో
ప్రాణము లేని శరీరము ఎలాగ మృతమో.
అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
నాన్న ఎన్నో వచ్చింది చదువు.
2వ అధ్యాయం చివరి వచనం.
2వ అధ్యాయం చివరి వచనం.
ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో
ప్రాణము లేని శరీరము ఎలాగ మృతమో,
అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
క్రియలు లేని విశ్వాసము కూడా మృతమే. అంటే నీ విశ్వాసానికి ఏముండాలి? అంటే నీ విశ్వాసం పరిపూర్ణం అవ్వాలంటే ఏముండాలి? క్రియలు ఉండాలి. అందుకనే విశ్వాసం కాదు ముందు కావాల్సింది, మన క్రియలు కావాలి. క్రియలు ఉంటే ఆటోమేటిక్గా మన విశ్వాసం పెరుగుతూ ఉంటది. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. అంటే నేను అంటాను, విశ్వాసము రావాలంటే క్రియలు కావాలి. క్రియలు ఉంటే ఆటోమేటిక్గా మన విశ్వాసం పెరుగుతూ ఉంటది, పెరుగుతూ ఉంటది, పెరుగుతూ ఉంటది. అది కష్టంలోకి వెళ్ళినా, బాధలోకి వెళ్ళినా, ఇబ్బందులోకి వెళ్ళినా, ఎంత లోతులోకి మనం వెళ్ళిపోయినా సరే మన క్రియలు మనల్ని ఒక రోజు పైకెత్తుతాయి. Praise the Lord. మన క్రియలు ఒక రోజు మనం ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాయి. మన క్రియలు ఒక రోజు మనల్ని ఒక గొప్పవానిగా చేసి పెడుతుంది. అందుకని క్రియలు కావాలి. ఏం కావాలి మనకి? క్రియల్లో మనం పరిపూర్ణతలోకి వచ్చేదముగాక. క్రియలు కావాలి. అందుకని బిడ్డలారా, భక్తుడైన యాకోబు అంటాడు 2:12లో, 22లో, 2:22లో, విశ్వాసం అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదని ఎరగాలి. క్రియల మూలంగా విశ్వాసము పరిపూర్ణం. నేను అంటాను, విశ్వాసం కాదు, క్రియలే విశ్వాసాన్ని పరిపూర్ణంగా చేస్తాయి. ఆమేన్, ఆమేన్. కాబట్టి దొరకమ్మ గారు, కాబట్టి మీ క్రియలే మిమ్మల్ని గొప్పగా చేయునుగాక, మీ క్రియలే మిమ్మల్ని హెచ్చించునుగాక, మీ క్రియల ద్వారానే మీరు గొప్ప గొప్ప జాబులు పొందుకుందురుగాక. మీ క్రియల్లోనే నేను అంటాను, నువ్వు చదివేటప్పుడే ఒక మంచి జాబు కోసం చదువుతూ నువ్వు క్రియలు చూపించు. అలా చదువుతున్నప్పుడే దేవుడు నీ కాళ్ళ దగ్గరికి జాబు పంపిస్తాడు. ఇదిగో నువ్వు చిన్న వ్యాపారమే చేస్తున్నావు, ఆ వ్యాపారంలో నష్టము కలిగిన ఆ వ్యాపారంలో నీ క్రియలు చూపించు. నీ క్రియలు చూపిస్తే ఒక రోజు నేను అంటాను, ఒక పెద్ద వ్యాపారాన్ని దేవుడు నీ చేతికి అప్పగిస్తాడు. అంటే నేను అంటాను, నీ క్రియల ద్వారానే గొప్ప కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ఆమేన్. తండ్రి నన్ను దీవించు, నన్ను దీవించు నాయన. చాలా మంది అంటారు, నన్ను దీవించు నాయన, నాకేం అర్థం కావట్లేదు నాయన. ఆయన అంటాడు, నీ క్రియలు ఉంటే చాలు, నేను దీవించడానికి ఆస్కారం ఉంటుంది అంటాడు. నీ క్రియలే ప్రభు, నీ క్రియలే, నీ క్రియలు ఉంటే నీకు సిటీల్లో మంచి స్టేట్ ఫస్ట్ వచ్చేస్తావు. Praise the Lord. దేవుడి దగ్గర క్రియలు ఉండాలి. ఆ క్రియల ద్వారా మంచి పరిపూర్ణతలోకి మనం రాగలుగుతాం. ఆమేన్. మూడోది ఏమిటంటే, మన క్రియలు బాగుండును గాక, మన క్రియలు పరిపూర్ణతలకు వచ్చును గాక. ఓకే, ఇంకా మనం ముందుకెళ్తే రండి, యాకోబు 3వ అధ్యాయము 2వ వచనం, 3వ అధ్యాయం 2వ వచనం.
అనేక
ఏమంటున్నాడంటే ఇక్కడ మనం దేంట్లో పరిపూర్ణం అవ్వాలి? ఒకటి, ధారాళంగా ఇచ్చుటలో పరిపూర్ణంగా మారాలి. రెండు, యేసులాగా ప్రేమించుటలో పరిపూర్ణంగా మారాలి. మూడు, ఆయనలాగా క్రియలు చూపించే ప్రేమగా, క్రియలు చూపించే, అంటే నేను అంటాను సత్క్రియలు చూపించే పరిపూర్ణతలోకి మనం రావాలి. నాలుగోది నేను అంటాను, చదవండి ఆ మాట చదవండి.
అనేక విషయములలో
అనేకమైన విషయాలలో మనమందరము తప్పిపోవచ్చున్నాం.
మనమందరము తప్పుపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల
ఎవడైనా మాట యందు తప్పని ఎడల
అట్టివాడు లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొని శక్తి గలవాడగును.
అట్టివాడు తన సర్వ శరీరమును స్వాధీనమందు ఉంచుకొని.
శక్తి గలవాడగును.
చూసారు? అంటే నేను అంటాను ఇక్కడ భక్తుడైన యాకోబు అంటాడు 3:2లో, ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడు. అంటే మాటలు స్వాధీనంలో పరిపూర్ణతలోకి మనం వచ్చుదుముగాక. నాలుగో మాట, మాటల్ని స్వాధీనంలో పెట్టుకునే పరిపూర్ణత మనకు వచ్చునుగాక. అంతేగాని మనం ఏం చేస్తాం చెప్పండి? మాటలు జారిపోతాయి కదా. కొన్నిసార్లు మన మాటలు ఏమైపోతున్నాయి? జారిపోతున్నాయి. మన మాటలు జారిపోతున్నాయి కనుకనే మనకు అద్భుతాలు జరగట్లేదు. మన మాటలు కొన్నిసార్లు ఏంటి చూడండి, కొన్నిసార్లు కొండలకి ఏముండదు చెప్పండి? కొండలకి మార్గం ఉండదు. మీరు ఎప్పుడైనా కొండలు చూస్తే రాయి ఒక రాయి పైన ఒక రాయి కింద ఒక రాయి కింద పక్క ఒక రాయి ఇలా ఉంటుంటాయి, మార్గం ఉండదు. దాన్ని ఏం చేయాలి మనం? కొండ ఎక్కడానికి మార్గం కావాలంటే దాన్ని చక్కగా లైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే నేను అంటాను, ఎలా పడితే అలా మనం మాట్లాడితే మన జీవితం కూడా తుప్పలు గచ్చబొదలు కొండలాగా ఉంటుంది. నేను అంటాను, దాన్ని చదును చేసుకుంటూ మాట్లాడగలిగితే, అంటే నీ మాటని స్వాధీనంలో నువ్వు పెట్టుకోగలిగితే నువ్వు మాటల విషయంలో పరిపూర్ణతలోకి రాగలుగుతావు. ఆమేన్. అంటే నీ మాటల విషయంలో నువ్వు పరిపూర్ణతలోకి రావాలి. ఆ కుటుంబం కోసం ఇలాగ, ఈ కుటుంబం కోసం అలాగా, ఆ కుటుంబం కోసం ఇలాగా, ఇదిగో నీ ఇంట్లో వారి కోసం ఇలాగా, పక్కింటి వారి కోసం ఇలాగా, ఇదిగో నీ మాటల విషయంలో స్వాధీనం, నీ మాటలు స్వాధీనం పెట్టుకుండి నువ్వు మాటల్లో పరిపూర్ణతలోకి రాగలిగితే నువ్వు యేసులాగా మాట్లాడగలుగుతావు. ఆమేన్. నువ్వు యేసులాగా మాట్లాడగలుగుతావు. అందుకని ఆయన అంటాడు, ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడు. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి, అందరూ చెప్పండి, మీ పక్క వరకు ఇలా కూడా చెప్పండి. ఎవరైనా మాట యందు తప్పని ఎడల అట్టివారు లోపము లేని వారే. అంతే కదా. అంటే మాటలో తప్పితే లోపాలన్నీ మనలో కనబడతాయి. అందుకని మాటలో కూడా మనం తప్పకూడదు. మాట అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగిన, చదువు నా మాట ఎక్కడుంది? తీయండి కీర్తన తీయాలి గట్టిగా. ద్వారకమ్మ గారు కీర్తన 15వ అధ్యాయం.
ప్రమాణం చేయగా నష్టము కలిగిన మాట తప్పడు,
అతడు ప్రమాణము చేయగా, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగిన మాట.
తప్పడు.
మరి మనం ఏం చేస్తున్నాం? మనం నష్టపోవడం కాదు, వాళ్ళు నష్టపరిచేస్తున్నాం. మనం ఎలాగ, మనం బాగుంటే చాలు, వాళ్ళు ఎలా పోతే మనకేంటి? 100 అబద్ధాలు ఆడైనా ఏం చేయాలంట? ఏం చేయాలంట? అమ్మోయ్ ఓయ్ బాబోయ్ దీనమ్మోయ్, రాత్రంతా పాక కడుతున్నట్టుంది, అసలు ఆకు పాడిసింది ఇక్కడ. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. 100 అబద్ధాలు ఆడైనా గ్రేస్ గారు పెళ్లి చేయాలంట. ఇది మంచిదేనండి? అసలు అబద్ధమే ఆడకూడదు. ఇంకా ఎన్ని అబద్ధాలంట ఏంటి సిల్వి గారు, ఎన్ని అబద్ధాలు ఆడాలంట? 100 అబద్ధాలు ఆడి పెళ్లి చేయాలంటండి. చాలా ఇది న్యాయం కాదు కదండి, చాలా పొరపాటు. అతడు ప్రమాణము చెయ్యగా మాట ఇచ్చి తప్పడు. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఎప్పుడైనా ఎవరికైనా ప్రమాణం చేస్తే మాట తప్పని బిడ్డగా నువ్వు ఉందువుగాక. నువ్వు మాటలో పరిపూర్ణతలోకి వచ్చుదువుగాక. నువ్వు మాటలో పరిపూర్ణతలోకి రావాలి, రావాలి. చాలాసార్లు కొంతమందికి మాట ఇస్తూ ఉంటుంటాం, ఈ టయానికి వస్తామమ్మా అని. ఆ టయానికి వెళ్ళడానికి నేను ఎన్నిసార్లు టెన్షన్ పడతాను. పాస్టర్ గారిని, అమ్మ రెడీ అవ్వు, రెడీ అవ్వు, రెడీ అవ్వు. స్తోత్రం కలుగును గాక. పిల్లల్ని ఒక్కోసారి వాళ్ళు రెడీ అవ్వకపోతే కోపంతో నేనే ఏం కోపంతో కొట్టను. కొన్నిసార్లు నేనే వాళ్ళని వాష్రూమ్లోకి తీసుకెళ్ళి 4 జగ్గులు నీళ్ళు వేసేసి టకటక ఇలా అంటుంటారు, డాడీ అంత దొల్లు స్నానం చేయించాడు అంటారు. అయినా సరే మనం ఇచ్చింది మాట. ప్రైజలో మనకి స్థానం ఇంపార్టెంట్ కాదు, మళ్ళా వచ్చేనే చేయొచ్చు, అక్కడ మాట తప్పిపోకూడదు. ఆమె మా పిల్లల్ని అడగండి, నేను ఎప్పుడైనా వాళ్ళకి స్నానం చేయించవలసిన పరిస్థితి వస్తే నా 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 నాది వేరుగా ఉంటుంది. అంత పట్టి పట్టి రాసి సొబ్బంతా అయిపోయేదాకా ఉండదు. మనం ఒకటే ఒక్కసారి రాస్తాం, ఒకసారి రాస్తాం, మొత్తం ఒకేసారి 4 జొక్కులు వెళ్ళిపోతాం. ప్రైజ్ అయిపోయింది, టవల్ తీసుకో, ఎల్లు ఎల్లు బట్టలు వేసుకో అంటాను అంతే. స్తోత్రం కలుగును గాక. అంటే నేను మాట తప్పని వారిగా మనం ఉందుముగాక. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగిన మాట తప్పడు, మాట తప్పడు.
నష్టము కలిగినను మాట తప్పడు.
మరి మనం ఏం చేస్తున్నాం ఈరోజు? ఎన్ని ప్రమాణాలు చేసేసాం. మీ అమ్మ మీద ఒట్టు, మీ నాన్న మీద ఒట్టు. ఆ పై వచనంలో ఉన్నాయి, మత్తయి సువార్త పై వచనం. అసలు సబ్జెక్ట్ అదే, కానీ అదేం చెప్పట్లేదు నేను.
ఆకాశం తోడనవద్దంట, భూమి తోడనవద్దంట. మన తల మీద చేసుకుని మనం వద్దండి అనకూడదట. ఈ వెంట్రుకలు కూడా నీకు లెక్కలేదు, ఆయన ఇచ్చాడు. స్తోత్రం కలుగును గాక. ఆకాశము ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. నువ్వు ఒట్టు పెడితే అవేమి నిన్నేం చేయవు. కాబట్టి అవి నిన్ను ముంచేస్తాయి. కాబట్టి ఒట్టు పెట్టద్దు. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినా సరే మాట తప్పడు. ఆమేన్. మీ పక్క వరకు ఇలా కొట్టి చెప్పండి, ప్రమాణం చేయగా నష్టము కలిగిన, చెప్పాలి చెప్పాలి, ప్రమాణం చేయగా నష్టము కలిగిన, ఏ బాబు నష్టము కలిగిన మీ తల్లిదండ్రులకి నువ్వు లోబడుదువుగాక. నష్టము కలిగినా సరే మాట తప్పని వారుగా ఉందుముగాక. మన మాట తప్పని వారుగా మారిపోదుముగాక. మాట తప్పకూడదు, నష్టము కలిగినా సరే. కాబట్టి వాక్యం చెప్తుంది, నాలుగోది, మాటలు స్వాధీనం పరిపూర్ణతలోకి రావాలి. మాటలు పరిపూర్ణతలోకి రావాలి. నీ మాటలన్నీ యేసులాగా ఆయన మాటలు చూడండి, ఎవరినైనా గాయపరిచేయా? ఎవరినైనా గాయపరిచేయా? 33.5 సంవత్సరాలు బ్రతికాడు ఆయన. ఆయన మాటలు ప్రతి ఒక్కరిని ఆదరిస్తూనే ఉన్నాయి. ఆయన మాటలు ప్రతి ఒక్కరిని గాయాలు కడుతూనే ఉన్నాయి. ఆయన మాటలు ప్రతి ఒక్కరిని ఓదార్పునిస్తూ ఉంది. ఒక తల్లి గారు వచ్చారు, అందరూ రాయిలు పట్టుకుని వచ్చారు ఆమెను కొట్టడానికి. కానీ అన్నాడు, మీలో ఎవరైనా పాపం లేనివాడు ఉంటే మొదటగా ఈమె మీద రాయి వేయండి అని చెప్పగా, అందరిలో కూడా చెక్ చేసుకుంటే, స్కాన్ చేసుకుంటే వారిలో ప్రతి ఒక్కరిలో కూడా పాపం ఉంది. అందుకే వాళ్ళు రాయిలన్నీ కూడా తెచ్చినవి అన్నీ అక్కడే పడిచేసి వారు వెనక్కి తిరిగేసి వెళ్ళిపోయారు. అయితే యేసు ఒక్కడే అక్కడ నిలబడగలిగాడు. ఆమేన్. యేసు ఒక్కడే అక్కడ ఉండగలిగాడు. ఆయన అంటున్నాడు, అమ్మా నీ మీద ఎవ్వరు రాయి విసరలేదా అంటే, ఎవ్వరు విసరలేదయ్యా, నువ్వు తప్ప అన్నట్లుగా అంటే అన్నాడు, అమ్మా అని సంబోధించాడు. అంటే నేను అంటాను, ఆయన మాట ఎంతో ఆదరణ కలుగు చేస్తుంది. ఆమేన్. ఆయన మాట ద్వారా స్వస్థత కలిగింది, ఆయన మాట ద్వారా ఉజ్జీవం కలిగింది, ఆయన మాట ద్వారా ఎంతో మంది బ్రతికారు, ఆయన మాటలో ఎంతో మంది జీవించారు. ఆయన మాట చెప్పగా ఇదిగో కలుగునుగాక కలుగునుగాక అని చెప్పగా అనేక మంది కుష్టు రోగులు, రోగులు, బలహీనతలు, నేను అంటాను అనేక మందికి స్వస్థత కలిగింది. హల్లెలూయా. నేనంటాను, ఆయన మాట చెప్పగా, ఆయన మాటలాగా ఈ సమయంలో మన మాటలు కూడా మారునుగాక. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆయన మాటలాగా నీ మాట ఉండాలి, నీ మాట ఉండాలి. ఆయన మాటలాగా నీ మాట ఉండగలిగితే ఖచ్చితంగా నీవు ఆయనలాగా గొప్ప కార్యాలు చూడగలుగుతావు. ఎంతమందికి గొప్ప కార్యాలు చూడాలని ఆశ ఉంది? నా కుటుంబం బాగుండాలని ఆశ ఉంది.
నేను హెచ్చించబడాలని ఆశ ఉంది అనేవారు రెండు చేతులు ఒక కుడి చేయి ఎత్తి ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, నా మాట బాగుండాలి, నా మాట నీ మాటలాగా మారాలి, నా మాట నీ మాటలాగా మారాలి, నా మాట నీ మాటలాగా మారాలి. నేను మాట్లాడుతుంటే ఆదరణ కలగాలి, నేను మాట్లాడుతుంటే స్వస్థత కలగాలి, నేను మాట్లాడుతుంటే విజయము కలగాలి, నేను మాట్లాడుతుంటే అపజయాలని ఇదిగో విజయాలుగా మారాలి. నేను మాట్లాడుతుండగా నేను ఏదైతే మాట్లాడుతున్నానో ఆ మాటకి శక్తి రావాలి. అలాగ నీ మాటలాగా నా మాటలు ఉండునుగాక. యేసు నామములో ఎవరైతే కుడి చేయి పైకెత్తి ప్రార్థన చేశారో, ప్రార్థించిన ప్రతి బిడ్డకి నీ మాటలాగా వారి మాటలు కూడా మారునుగాక, మారునుగాక. వారి మాటలు కూడా పరిపూర్ణతలోకి వచ్చుదురుగాక. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. చూసారా? అంటే మాటలో కూడా మన పరిపూర్ణతలోకి రావాలి, పరిపూర్ణతలోకి రావాలి. చూసారా? అంటే పరిపూర్ణత, పరిపూర్ణత. తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండాలి.